బతికున్నప్పుడు ఎక్కడైనా మీరు వెళ్ళారా ఆయన దగ్గరికి అంటే బహుశా ఇన్స్పిరేషన్ తీసుకొని ఉంటారు. సో నేను చెప్పేది వచ్చేది ఏంటంటే, ఒక వ్యక్తి మరణించిన తర్వాత తన స్వార్థం కోసం ఆ వ్యక్తిని పూజ చేయడము అలాంటివి ఎన్నో జరగవచ్చు, ఆయనను గొప్పగా చేయొచ్చు. కానీ అతడు బతికున్నప్పుడు ఏమైనా మన కోసం ఏమన్నా చేశాడా? ఏం చేయలేదు. అందుకే మీరు చూస్తే దసరా వచ్చినప్పుడు రావణుని దహనం చేస్తాము. ప్రేక్షకులందరికీ నమస్తే. ఈరోజు ఒక 2-3 విషయాలు మీతో చర్చిద్దామని మీ ముందుకు వచ్చాను. మొదటిది, పోప్ ఫ్రాన్సిస్. 88 సంవత్సరాల ఈ పోపు నిన్న మరణించారు మనకొచ్చే ఇన్ఫర్మేషన్ని బట్టి. ఇది వార్త వాటికనే ప్రచారం చేసింది. మనందరికీ తెలిసిందే, పోప్ ఫ్రాన్సిస్ చాలా దీర్ఘకాలికంగా లంగ్స్ ఇతర ప్రాబ్లమ్స్తో బాధపడుతూ ఉన్నాడు. అడ్మిట్ కూడా అయ్యారు, హాస్పిటల్లో కూడా ఉన్నారు. నిన్న అతడు మరణించారు. సరే, పోప్ ఫ్రాన్సిస్ మరణించడం దీనివల్ల మనకేం వస్తుంది? భారతదేశంలో ఉన్న మనకేం వస్తుంది? ఏం రాదండి. ప్రతి మనిషి ఎవరైతే పుడతారో తను మరణించాలి. ఇది సృష్టి ధర్మం. ఇది ఏ వ్యక్తి మరణించకుండా ఉండడు అనేది లేదు, ఎవరైనా మరణించాల్సిందే. అయితే ఈ మరణం గురించి నేను ఇంత మరీ మరీ ఎందుకు చెప్తున్నాను అని అంటే, ఒక వ్యక్తి మరణించిన తర్వాత ఆ వ్యక్తిని గొప్ప చేయడానికి ఎంతోమంది ప్రయత్నం చేస్తారు, చేయొచ్చు, నష్టమేం లేదు. కానీ నిజంగా ఆ వ్యక్తి అంత గొప్పోడా అనే ప్రస్తావన కూడా మనకు వస్తుంది. మన సనాతన ధర్మంలో ఏంటంటే, మరణించిన వ్యక్తికి ఇంకా అతడితో ఎలాంటి సంబంధం ఉండదు కాబట్టి అతడితో శత్రుత్వం వద్దు అంటుంది. కానీ అంత మాత్రం చేత ఆ వ్యక్తి మరణించక ముందు ఏదైతే తప్పుడు పనులు చేశాడో దాన్నైతే మనం సమర్థించలేంగా. ఉదాహరణ తీసుకుందాం. ప్రవీణ్ పగడాల అనే వ్యక్తి మరణించక ముందు సనాతన ధర్మం పైన, బ్రాహ్మణుల పైన విషం కక్కుతూ ఉండేవాడు. ఎంత విషం కక్కేవాడంటే, ఇంత విషం ఈయన ఈ మనిషిలో ఎక్కడి నుంచి వచ్చిందిరా అనిపించేది. పోనీ ఈయనేమన్నా పుట్టుకతో ఏమన్నా హిందువా అంటే హిందువు కాదు, ఈయన పుట్టుకతోటే క్రైస్తవుడు. ఇంకొందరు చెప్పేది ఏంటంటే వీళ్ళ ఫాదర్ వచ్చి ముస్లిం అని కూడా చెప్తారు, మనకైతే డీటెయిల్స్ తెలియదు. సో ఈయన మరణించిన తర్వాత ఈయన చాలా గొప్ప వ్యక్తి, చాలా గొప్ప ఫిలాసఫర్ అని కొందరు చెప్పడము, ఎక్కడైతే యాక్సిడెంట్ జరిగిందో, ఎక్కడైతే ప్రవీణ్ పగడాల మరణించారో ఓ 2 రోజుల క్రితమో నిన్న కూడా అక్కడ చాలామంది క్రైస్తవులు వెళ్ళి అదేదో పెద్ద హోలీ ప్లేస్ అన్నట్టు అక్కడ అగరబత్తులు వెలిగించడము, ఫోటోలు పెట్టడము, ఏదో పూజలు లాంటివి చేయడం చేస్తున్నారు. బతికున్నప్పుడు ఎక్కడైనా మీరు వెళ్ళారా ఆయన దగ్గరికి? అంటే బహుశా ఇన్స్పిరేషన్ తీసుకొని ఉంటారు. సో నేను చెప్పేది వచ్చేది ఏంటంటే, ఒక వ్యక్తి మరణించిన తర్వాత తన స్వార్థం కోసం ఆ వ్యక్తిని పూజ చేయడము అలాంటివి ఎన్నో జరగవచ్చు, ఆయనను గొప్పగా చేయొచ్చు. కానీ అతడు బతికున్నప్పుడు ఏమైనా మన కోసం ఏమన్నా చేశాడా? ఏం చేయలేదు. అందుకే మీరు చూస్తే దసరా వచ్చినప్పుడు రావణుని దహనం చేస్తాము. అంటే ఆ వ్యక్తి మరణించాడు కదా, మరి మరణించిపోయిన తర్వాత ఎందుకండి ఆయన గురించి ప్రస్తావన చేయడము? అంటే ఆయన చేసిన దుర్మార్గాలు ఉన్నాయి కదా, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రావణ దహనం అనేది జరుగుతుంది. అలాగే ఎన్నో పండుగలు ఏవైతున్నాయో సనాతన ధర్మంలో దాన్ని కూడా మనం సెలబ్రేట్ చేస్తున్నాం. ఏదో రాక్షసుడు చచ్చిపోయాడు అంటే ఆ రాక్షసుడి మీద విజయం సాధించారు దేవతలు లేకుంటే మానవులు, అలా నడుస్తుంది. అందుకు ఒక వ్యక్తి మరణించిన తర్వాత కూడా క్రిటిసైజ్ చేయొద్దంటే కుదిరే పని కాదు. ఆయన చేసిన మంచి ఏంది, చెడేంది, ఇది కూడా మనం నిశితంగా పరిశీలించాలి. ఇక మన సనాతన ధర్మంలో ఏంటంటే కర్మ సిద్ధాంతం ఉంది. ఎవరైనా తాను చేసుకున్న కర్మల ఆధారంగానే మరణిస్తాడు, తర్వాత పుడతాడు కూడా. సో ఈ మరణించిన పోప్ ఫ్రాన్సిస్ కానీ ప్రవీణ్ పగడాల కానీ మళ్ళీ పుట్టుంటారు. పోతే ఎక్కడ పుట్టారో, ఏ రూపంలో పుట్టారో మనకు తెలియదు. ఇక కెథోలిక్కి ప్రొటెస్టెంట్కి మధ్యలో కొంచెం కంపారిజన్ చేద్దాం. ప్రొటెస్టెంట్ వ్యవస్థకి ఎలాంటి హైరార్కీ సిస్టమ్ లేదు. అంటే దీంట్లో టాప్ ఈ వ్యక్తి ఉన్నాడు అన్నట్టు లేదు. అంటే ఎవరి సంఘాలు వాళ్ళు ఏర్పరచుకొని వాళ్ళు ఏదో ప్రచారం చేస్తారు. సిద్ధాంతపరంగా కూడా ఒకరినొకరు కొట్టుకునే సందర్భాలు ఉన్నాయి. కానీ కేథలిక్ వ్యవస్థకి ఏంటంటే ఒక సిద్ధాంతం ఉంది, ఒక హైరార్కీ సిస్టమ్ ఉంది. అంటే పోప్ ఉన్నాడు, ఆ పోప్ కింద ఒక వ్యవస్థ ఉంది, దాని హెడ్ క్వార్టర్స్ అంటూ ఒక వాటికన్ ఉంది. కానీ ప్రొటెస్టెంట్కి ఎలాంటి సిద్ధాంతం లేదు, ఒక వ్యవస్థ అంటూ లేదు. బట్ అట్లీస్ట్ కేథలిక్కి ఆ వ్యవస్థ ఉంది, అది కొంచెం బెటర్. ఇక్కడైతే ఒక వ్యవస్థనే లేదు. ఇక మూడో విషయం వచ్చి ముర్షిదాబాద్లో, బెంగాల్లో హిందువుల పైన జరుగుతున్న హింస. ఇది సర్వసాధారణమండి. మ్లేచ్ఛ మతాలు ఎక్కడెక్కడైతే ఆ వాళ్ళ సంఖ్య పెరుగుతుందో మైనారిటీస్ మీద వాళ్ళు దౌర్జన్యాలు చేస్తారు. ఆఫ్ఘనిస్తాన్ కానీ, పాకిస్తాను, బంగ్లాదేశు, అది ఇంకే దేశమన్నా కానివ్వండి, మన దేశంలో కూడా కాశ్మీర్లో, ఇప్పుడు లేటెస్ట్ వెస్ట్ బెంగాల్లో. అందుకే మనము ఈ మతం మార్పిడిని ఆపాలి. మన హిందువుల సంఖ్య ఎప్పుడు కూడా మెజారిటీలోనే ఉండాలి. మెజారిటీలో లేరు అంటేనే దౌర్జన్యం మొదలవుతుంది. సో ముషీరాబాద్లో గవర్నమెంట్ అనేది విఫలమైంది. అక్కడ వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం ఎలాంటిదంటే మైనారిటీ అప్పీజ్మెంట్ చేస్తుంది. అంటే ఈ ముస్లింలు హిందువుల మీద దాడులు చేసినా వాళ్ళని ఏం చెయ్యదు, ఎందుకంటే వాళ్ళని ఏమన్నా అన్నారనుకోండి వాళ్ళు ఓట్లు వెయ్యరు అనే భయం. అంటే ఇంత భయంతో ఒక ప్రభుత్వాన్ని నడిపించడం ఎందుకు? ఆ ప్రభుత్వాన్ని డిస్మిస్ చేసేసుకోవచ్చుగా, దిగిపోవచ్చు కదా. ప్రజల మాన ప్రాణాలని కాపాడలేని ప్రభుత్వాలు ఉంటే ఎంత ఊడితే ఎంత అండి. సో ఈ మమతా బెనర్జీ తనే స్వచ్ఛందంగా దిగిపోయి నేను ప్రభుత్వాన్ని నడిపియలేదు, నాకంత శక్తి లేదు అని దిగిపోతే బాగుండేది. కొందరు సుప్రీంకోర్టుకి కూడా వెళ్ళారు, అక్కడ ప్రెసిడెంట్ రూల్ని నియమించమని. మరి చూడాలి ఎలా జరుగుతుంది, ప్రెసిడెంట్ రూల్ వస్తుందా వెస్ట్ బెంగాల్లో? నా ప్రకారం అయితే రావాలి. అసలు ప్రభుత్వాన్ని నడిపియలేని పొలిటికల్ పార్టీలు అసలు మనకు అవసరమే లేదండి, వాళ్ళని తీసి పడేయాలి, ప్రజలే వాటిని నిరాకరించాలి. ఇక నాలుగో విషయం వచ్చి మన రాహుల్ గాంధీ గారు మళ్ళీ అమెరికా టూర్కి వెళ్ళారు. ఆయన ఎందుకు వెళ్తాడో ఏం చేస్తాడో మనకు తెలియదు. అక్కడ వెళ్ళి మళ్ళీ ఎలక్షన్ కమిషన్ మీద దుమ్ము పోయడం మొదలుపెట్టాడు. ఈ రాహుల్ గాంధీ అనే లీడర్కి, అపోజిషన్ లీడర్కి ఎలక్షన్ కమిషన్ పైన నమ్మకం లేదు, కోర్టుల పైన నమ్మకం లేదు, ఈ రాజ్యసభలు లోక్సభలు వాటి మీద కూడా నమ్మకం లేదు. నమ్మకం లేనప్పుడు మీరు ఎందుకండి ఆ పొలిటికల్ వ్యవస్థలో ఉంటారు? మీరు దిగిపోండి. కాంగ్రెస్ పార్టీని అంతకన్నా మంచి నాయకులు ఎవరన్నా కాంగ్రెస్ పార్టీలో ఉంటే వాళ్ళు నడిపించుకుంటారు. మీకు దేని మీద నమ్మకం లేనప్పుడు ఆ రాజకీయ వ్యవస్థలో కూడా మీరు ఉండడం వేస్ట్. సో దిగిపోండి, మీకంటే మంచి లీడర్ ఆ కాంగ్రెస్ పార్టీ నుంచే ఎవరైనా బయటికి వస్తారు, ఆ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్తారు. ఈ కాంగ్రెస్ పార్టీ కూడా ప్రజలు మెచ్చే రకంగా మంచి మాటలు మాట్లాడి మంచి పనులు కనుక చేస్తే వాళ్ళు మిమ్మల్ని ఎన్నుకుంటారు కూడా. లేకుంటే దేని మీద నమ్మకం లేని మీలాంటి పొలిటికల్ పార్టీ, లేకుంటే మీలాంటి పొలిటికల్ లీడర్లు ప్రజలకైతే అవసరం లేదు. సో మీరు శుభ్రంగా దిగిపోయి కొత్త నాయకులకు స్థలాన్ని ప్రసాదించండి. ఇక ఐదో విషయం ఏంటంటే బైబిల్ మీద డిబేట్లు. చాలామంది వచ్చేసి యేసుదేవుడు, యేసు మన పాపాల కోసం చచ్చిపోయాడు, ఇలా చర్చలు చేయడానికి వస్తారు. నా విషయం ఏంటంటే అసలు బైబిల్ దైవ గ్రంథం అయితే కదా అవన్నీ వస్తాయి పిక్చర్లోకి. అసలు ఇది దైవ గ్రంథం ఎలా అయిందో నిరూపించండి. నాకు తెలిసి ఇది దైవ గ్రంథం అని నిరూపించడం చాలా చాలా కష్టం. అది మా నమ్మకం అని వీళ్ళు చెప్పగలరు, కానీ అంతకు మించి ఏ ఆధారాలు వీళ్ళు ఇవ్వలేరు. సో ఏ ఆధారం లేని ఒక బుక్కును పట్టుకొచ్చి దాంట్లో దేవుడు ఉన్నాడు అని చెప్పడం అనేది హాస్యాస్పదం అవుతుంది. మీరు మొదలు ఏం చేయండి అంటే ఏమన్నా లాజికల్గా సైంటిఫిక్ ఆధారాలు ఉంటే అప్పుడు మీరు ముందుకొచ్చి ఇది ఎలా దైవ గ్రంథమో నిరూపించండి, తర్వాత దాంట్లో ఏముందో అది మనం మాట్లాడవచ్చు. సో ఈ 5 విషయాలు నేను చెప్పాలనుకున్నాను ప్రేక్షకులు మీకు.
ఈ వీడియోని మీరు ఫార్వర్డ్ చేయండి. అలాగే నేను చెప్పిన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మీరేమనుకుంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పనిసరిగా ఈ వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే లైక్ చేయడం వల్ల వ్యూస్ పెరుగుతాయి. 10 మందికి ఫార్వర్డ్ కూడా చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్.